Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ పిట్టు. దీన్నే పుట్టు అని కానీ పిలుస్తారు. ఈ పిట్టుని రాయలసీమ సైడు ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు పెడుతూ ఉంటారు. ఈ పిట్టుని మెచ్యూర్ అయినప్పుడు పెట్టడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో నడుము నొప్పులు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎవరైనా హ్యాపీగా తినేయచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పిట్టుని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పిట్టుని రెడీ చేసుకోవడానికి మనము ముందుగానే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నేను ఈ కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యాన్ని తీసుకుంటున్నాను. అంటే సుమారుగా ఒక హాఫ్ కేజీ రైస్కి పిట్టు రెడీ చేసి చూపిస్తున్నాను. దీంట్లో వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసేసుకోండి. ఇలాగ వాష్ చేసేసి పెట్టుకున్న ఈ రైస్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని వన్ అవర్ పాటు సోక్ చేసి పెట్టేసుకోండి. ఈ రైస్ సోక్ అయ్యే లోపల మనం వచ్చేసి ఇట్లాంటి ఒక కొబ్బరి చిప్పని తీసుకొని గ్రేడ్ చేసేసి పెట్టేసుకుందాం. మీరు కావాలైతే రెండు కొబ్బరి చిప్పలైనా వాడచ్చు. నేను వచ్చేసి ఒకటి తీసుకుంటున్నాను. అది కానీ పైన చిన్న హోల్స్ ఉన్నాయి కదా, దాంతో గ్రేడ్ చేసేసి తీసుకుంటున్నాను. ఇలాగే ఈ కొబ్బరికాయ మొత్తాన్ని గ్రేడ్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇలా నానబెట్టి పెట్టుకున్న ఈ రైస్ని వన్ అవర్ తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, రైస్ అంతా చాలా చక్కగా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న ఈ రైస్ని స్ట్రెయినర్ సాయంతో వడగట్టేసి తీసుకోండి. ఇట్లాగా ఈ రైస్ని ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేసామంటే దీంట్లో ఉండే ఎక్సెస్ వాటర్ మొత్తం ఫిల్టర్ అయిపోతుంది. ఇలా ఫిల్టర్ చేసి పెట్టుకున్న ఈ రైస్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని పౌడర్ లాగా రెడీ చేసేసి తీసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బియ్య పిండిని జల్లెడలో వేసుకొని జల్లెడ పట్టేసి తీసుకోండి. జల్లెడ పట్టేటప్పుడు ఇందులో ఏమైనా గడ్డలు లాంటివి ఉన్నట్లయితే చేత్తో కానీ లేదంటే గరిటె సాయంతో కానీ వాటిని మెదిపేసి జల్లెడ పట్టేసి తీసుకోండి. ఇలాగా మొత్తం పిండిని జల్లెడ పట్టేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. పిట్టులోకి టేస్ట్ కోసం అన్నట్టు ఒక బౌల్లోకి కొద్దిగా సాల్ట్ని తీసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని సాల్ట్ మొత్తం బాగా కరిగేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా ఈ సాల్ట్ వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మరీ గట్టిగాను అవ్వకుండా అలాగే మరీ పలుసుగాను అవ్వకుండా తడిపేసి పక్కన పెట్టుకోండి. ఏంటంటే పిండి మొత్తం తడిచినట్టు ఉండాలి, కాకపోతే మరీ పలుసుగాను అవ్వద్దు, అలాగని మరీ గట్టిగాను అవ్వద్దు. ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఇట్లాగా మిక్స్ చేసేసుకోండి. అనేది ఈ విధంగా ఉన్నప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రను పెట్టుకొని దీంట్లోకి ఒక ఇడ్లీ ప్లేట్ని కానీ లేదంటే నార్మల్ ఏదైనా ప్లేట్ని పెట్టేసుకొని దీనిపైన ఒక తడి కర్చీఫ్ని కానీ లేదంటే ఏమైనా క్లాత్ని కానీ వేసుకొని ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పిండిని ఇందులో వేసేసుకోండి. సైడ్స్లో మిగిలిపోయిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ సాయంతో ఈ పిండిని మొత్తాన్ని క్లోజ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆవిరి అనేది బయటకు రాకుండా పిండి మొత్తం బాగా స్టీమ్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన లిడ్ని క్లోజ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే స్టీమ్ చేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే పిండి చూసారు కదా, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. పిండిని బౌల్లో వేసుకున్న వెంటనే గరిటె సాయంతో ఈ గడ్డలు మొత్తాన్ని మ్యాష్ చేసేసి తీసుకోండి. వేడిగా ఉన్నప్పుడు మ్యాష్ చేయడం వల్ల గడ్డలు అనేవి ఈజీగా మ్యాష్ అయిపోతాయి. మొత్తం ఇట్లాగా పొడి పొడిగా అయ్యేలాగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసేసుకోండి.
కొబ్బరి మొత్తం ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ పిండిని ఇంకొకసారి స్టీమ్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇందాకటి క్లాత్ వేసేసుకొని మొత్తం పిండిని ఇందులో వేసేసుకోండి. పిండి పైన ఇందాకట్లాగానే క్లాత్ని మొత్తం క్లోజ్ చేసేసుకొని ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ చేసుకోవడం వల్ల మనం ఇందులో కొబ్బరి వేసుకున్నాం కదా, ఆ కొబ్బరి కాస్త ఉడికి ఈ పిండిలో ఆ ఫ్లేవర్ అనేది మిక్స్ అయ్యి మన పిట్టు అనేది మంచి టేస్టీగా తయారవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయాక ఈ పిట్టుని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఉడికించుకున్న ఈ బియ్య పిండిలోకి వేడిగా ఉన్నప్పుడే ఒక కప్పు వరకు బెల్లం తురుమును తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలి. అలాగే ఫ్లేవర్ కోసం అన్నట్టు ఒక స్పూన్ వరకు యాలకుల పొడిని కానీ వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఇలాగ వేడిగా ఉన్నప్పుడు బెల్లం తురుముని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడం వల్ల బెల్లం తురుము అనేది ఈ పిట్టులో బాగా మిక్స్ అయిపోతుంది. స్టీమ్ చేసుకునేటప్పుడు మీరు బెల్లం తురుమును కనుక యాడ్ చేసుకున్నారంటే ఈ పిట్టు అనేది పొడి పొడిగా రాకుండా ముద్దలాగా తయారవుతుంది. దీంట్లో ఫ్లేవర్ కోసం కొద్దిగా నెయ్యిని కానీ వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. నెయ్యి అనేది మీ ఇష్టం అనమాట. మీకు ఒకవేళ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ అంతగా నచ్చదు అనుకుంటే కొద్దిగా అయినా యాడ్ చేసుకోవచ్చు. మీకు అసలే ఇష్టం లేదనుకుంటే మొత్తానికి స్కిప్ కానీ చేసుకోవచ్చు. కానీ రాయలసీమ సైడు ఎదిగిన ఆడపిల్లలకి ఇచ్చేటప్పుడు మాత్రం ఇందులో నెయ్యి అలాగే బెల్లాన్ని కాస్త ఎక్కువగానే యాడ్ చేస్తూ ఉంటారు. ఇవి రెండు నడుముని స్ట్రాంగ్గా ఉంచుతాయి, అలాగే బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం అందిస్తాయి. మిగిలిన బెల్లం తురుమును కానీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా అలాగే ఎంతో హెల్తీగా ఉండే మన రాయలసీమ స్పెషల్ పిట్టు రెడీ అయిపోయింది. దీన్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.